ఆ? ఏంది బిస్కెట్లు కావాలనుకున్న వాళ్ళు నా మాట వింటేనే ఇస్తా, లేకపోతే ఇయ్యా. నేను ఇవాళ అలిగా మీ మీద, నేను అలిగిన, మీరు నా మీద అలుగుడు కాదు, నేనే మీ మీద అలిగిన. ఆ? అవసరం ఉంటే వస్తారు, అవసరం లేకపోతే రావట్లేరు మీరు. కాదు కదా? అమ్మో డాడీ, మేము మంచోళ్ళం డాడీ, డాడీ పిచ్చోళ్ళము. అమ్మో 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 అమ్మో, కరెక్ట్. దా దా, ఇగో నీకు సగం. దా సోనమ్మా, ఆ, నీకు సగం. దా హనమ్మా, ఇగో నీకు మ్యాక్స్, ఇగో హని నీకు. పోండి ఇక పట్టుకొని పోండి. ఇగోరా. ఆ? ఎంతసేపు చూస్తావు దీన్ని? వద్దంటే వదిలే రాదురా, ఎంతసేపు బదిలాడాలి నేను? ఏ పోబే, ఇదైతే మంచిగా తింటుంది. ఇగో. ఆ, తీసుకో, ఈడ పెడతాను తిను. మీరంతా వెరైటీ వెరైటీ కాదు మీరు. పట్టుకపోయి పో, అడబడి పోతాడు ఇక. ఎవరు కొద్దా బిస్కెట్లు ఇవ్వాలా? ఇప్పుడే పెడిగ్రీ తిన్నారు ఫ్రెండ్స్, అందుకనే మాకు ఎవరు కొద్దన్నట్టున్నది వ్యవహారం. అయితే నేను చాయ్ తాగుతా, మరి నా దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళకే ఇస్తా. ఆ? నా దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళకే ఇస్తాను, నేను ముందే చెప్తాను. ఎవరా వాసు, రాత్రి అంతా వీటితో ఆడి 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 కథలు పడతానులే. ఆ? దొంగతనంగా పెట్టకురా పెడిగ్రీ, నేనంటే టైం టు టైం పెట్టాలి. నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు పెట్టినావు అనుకో, ఈ సోమరిపోతులాగా తయారవుతుంది. అప్పుడు నిన్ను నన్ను ఇద్దరిని దేకవరు, ఏ దొబ్బేయండి మీరు ఇద్దరు అంటది. యాక్చువల్గా వాసుగాడు ఏం చేస్తాడంటే ఫ్రెండ్స్, రాత్రిపూట భీమా కానీ తెచ్చుకుంటాడు, సప్పుడు చేయకుండా పెడిగ్రీ తెచ్చుకుంటాడు, ఆ? దానికి ఇంత ఇంత పెట్టుకుంటా కూర్చుంటాడు. అట్లుంది దాని కథ. ఏమైంది? ఎవరు అరిసేది? ఓ ఓ ఓ గీడి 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 చూపెట్టు, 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 చూపెట్టు. ఒరేయ్ బన్నీ బాబు, ఇళ్ళ నుంచి వస్తావు? ఓ ఓ అల్ల నుంచి వాడు, ఇళ్ళ నుంచి వీడు. ఇప్పుడు ఎందుకు అంత కష్టం ఎందుకు? ఓ అవ్వా, ఎట్ట తయారైపోయిందండి కదా. ఎన్ని పట్టుకుంటుందా? ఇక పో. రా, నువ్వు కూడా రా. వీళ్ళ కథ పంచుకున్నది. వీళ్ళు ఇళ్ళ నుంచి పడరు కొత్తాళ్ళు. ఇప్పుడు ఏంది బయట ఏం చేస్తారు మీరు ఇద్దరు? వాళ్ళ అమ్మ వచ్చింది, ఇప్పుడు వీళ్ళు బయట ఏం చేస్తారు? వాళ్ళు ఉండబుద్ధి కావట్లే వీళ్ళకు. ఎవరు తిరుగుతారు చూడండి. ఇక వాళ్ళని చూపెట్టి ఇక మంచిగా. వాళ్ళ అమ్మ ఏమో చూస్తాంది, ఏంద్రా భయ్ మీరు ఎందుకు వచ్చిరా చూసిలా వాళ్ళు ఎలాంటి కథలు పడతారు. బన్నీ అసలే బన్నీ దొంగ బన్నీ. బన్నీ అంటే బన్నీ తలల నుంచి వచ్చింది వీళ్ళు. అలా ఎట పోతారు చూడు నడుచుకుంటా, వాళ్ళకి ఏదో ఫుడ్ దొరుకుతుంది అని.
పాలు ఉన్నాయా?
ఉన్నాయి కదా, పోయి. ఉన్నాయి, ఉన్నాయి.
అబ్బో, ఇంత పెద్ద దాంట్లో వాటికి మూతి పట్టదులే. అంత పెద్ద దాంట్లో వాటికి మూతి పట్ట. వావ్, భలే తిరుగుతానేగా. రేయ్ సోనమ్మా, ఏమనకు. ఈ బన్నీ బాబు గారు కవర్తో ఆడదాం, కవర్ని పట్టుకుంటాను. అంటే బిస్కెట్లు వాళ్ళకు పెడతాను, మేమేం పాపం చేసినా మాకెందుకు పెట్టట్లేవు, మేము నీకు కనబడట్లేమా ఏంది అని వాడు ఆ పొక్కల నుంచే దూరి దూరి పరి ఊరుకొస్తాడు. నీ కంటికి మేము అవపడతలేమా అని. కానీ భయం భయం అనేది ఎక్కడ లేదు, మంచిగా తిరుగుతానే. ఏయ్, అవి బిస్కెట్లు భీమా, అవి చూడండి బన్నీ ఎట్లా తిరుగుతాను. దగ్గర దగ్గర. సోనీ, ఏయ్ తిరగని, మంచిగా తిరుగుతా అంటే గడి చేస్తావు. ఏయ్ అరే సోనీ, బెదిరిస్తే కానీ భయపడవు, మళ్ళా పోతా మళ్ళీ. ఏయ్ తెలియదు, తెలిసి తెలియక ఏమన్నా కరిసింది కొరికింది అంటే ఇబ్బంది పడతాయి అని. బో భలేగా తిరుగుతాను కదా దగ్గర. నే? అరే సోనీ పాప, ఈ రోజులో జరిగిన పెద్ద విచిత్రం ఏంది అంటే అల్ల నుంచి దూరి రావడం వాడు. ఆ? ఈ ఇద్దరికిద్దరు కాళ్ళు వచ్చేసినాయి, ఆగేది లేదు ఇక. కాళ్ళు వచ్చేసినాయి, నడకొచ్చేసింది, నడకొచ్చేసింది. అందరి మధ్యలో నడుసుడు అలవాటు అయిపోయింది. ఇదిగోండి మీ మమ్మీ ఈడుందిదా, మీ మమ్మీ ఈడుందిదా, ఇక్కడ తాగండి, పాలు తాగండి. మీ మమ్మీ, అరే ఈ గుబ్బే మీ మమ్మీ నడు పాలు. ఆపేసి.